ఓం గంగడపదే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమోన్నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనవలపాయ శ్రీకృష్ణపరబ్రహ్మణై పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణమూర్తి మహ్యం మేధాం ప్రజం ప్రయచ్చస్ స్వహ మేధా దక్షిణామూర్తిదేవతమోన్నమ ద్రా దత్తాత్రేయాయ నమో జయ గురుదే నమోన్నమా యా దేవీసర్వూతు మాతృ సంస్థిత నమస్తే నమో నమోన్నమ జగన్మాత్రే నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా సంచారం మేరకు గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ స్థానంలో మారడం వల్ల వివిధ రాశుల్లో మారడం వల్ల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఆర్థికంగా ఐశ్వర్యప్రదంగా ఈ యొక్క ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఎటువంటి ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి పరిష్కారం ఆచరించాలి లక్ష్మీ కటాక్షం కోసం కానీ ప్రధానంగా ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడ్డానికైనా కానీ గృహంలో కానీ మీకు జరిగే ఈ యొక్క చికాకులు కానీ మానసికమైన ఇబ్బందులైనా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి యొక్క గ్రహదోషాలు అనేది ప్రభావం చూపిస్తుంది అనేది మేషాది ద్వాదశ రాశి వారికి గోచార చక్రవశాత్తు అంతా చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజునంతా కూడా చూసుకుంటే డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా అతిచారంలో మారిన బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరిగింది కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం జరిగింది ప్రధానంగా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజీ కారణమవుతుంది ఇక్కడంతా కూడా కర్కాటక రాశిలో నలభై ఎనిమిది రోజుల దాకా అంటే అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క డిసెంబర్ ఐదో తారీఖు దాకా అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు నలభై ఎనిమిది రోజుల దాకా ఉంటుంది మళ్ళీ డిసెంబర్ ఐదో తారీఖు తర్వాత తిరోగమనం అంటారు దీన్నంతా కూడా ఈ స్థానానికి ఎక్కడి నుంచి చేర అక్కడికి వెళ్ళిపోవడం మళ్ళీ ఆరు నెలల వరకు ఉండడం అనేది జరుగుతుంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మళ్ళీ మిథున రాశిలో సంచారం చేస్తుంటారు మిథున రాశిలో అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా సంచారం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క అతిచారంలో మార్పు మరీ తిరోగమనంలో అంతా కూడా ఇటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఈ రకంగా పరిష్కారం మార్చేసుకుంటే అనుకూలమవుతుంది అని తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కాబట్టి ఈ జన్మజాతకానికి దోషాలకి పరిష్కారం అంతా కూడా మా పీఠం ద్వారా అందించడం జరుగుతుంది మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి జగన్మాత అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది విపరీత రాజయోగాలు బృహస్పతి సంచారం నేరుకు మీకంతా కూడా ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు మరీ ఇక్కడ చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా మరీ ఇక్కడ చూసుకుంటే మిథున్రాహుల సంచారం అంతా కూడా అదృష్టయోగాన్ని కలిగించే విధంగా ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క కొన్ని రాసులు వాళ్ళకైతే రాజయోగాలు విపరీత రాజయోగాలు ఇవ్వడం కానీ కొన్ని రాజు వాళ్ళకైతే కనుక కడిన సంపాదన ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వడం కానీ శుభకరమైన వ్యయాలు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుభకార్యాల కోసం వివాహ శుభకార్యాల కోసం కానీ మంచి గృహయోగం కోసమైనా కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి బృహస్పతి మార్పు వలన వివిధ గ్రహాల యొక్క స్థిగతి అంతా కూడా మార్పు వలన మీకు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది శుభ కార్యక్రమాలు జరగడానికి బృహస్పతి అంతా కూడా పుణ్యమైన కార్యక్రమాలు పుణ్యవంతమైన జీవితం జీవించడానికి బృహస్పతి కారకుడు అవుతాడు ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ఆరాధన అంతా కూడా ఈ మార్గ మాసంలో పన్నెండో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ పన్నెండో తారీఖు రోజున అనగాష్టమిని సంభవించింది కావున ఈ యొక్క అనగా అనగాస్వామి అయిన దత్తాత్రేయ వారిని విశేషంగా అర్చించడం వల్ల దత్తాత్రేయ కవచాన్ని పారణం చేసుకోవడం వల్ల దత్తాత్రేయ స్వామివారి యొక్క చరిత్రని పారణం చేసుకోవడం వల్ల విపరీత రాజ్యోగం అంతా కూడా సిద్ధిస్తుంది తద్వారా మీకు అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున ప్రతినించం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతోష్ఠాయనమ నామాన్ని జపాని ఆచరించండి దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతృష్టాయన మహా నామాన్ని జపాని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారంతా కూడా స్మరించిన మాత్రం చేతిని కోటి వారాలు ఇచ్చే దేవుడు కావున స్వామివారి అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినిత్యం కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ బీదవాళ్ళకు కానీ అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి దానానం చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా మీకంతా కూడా జాతకం ఎటువంటి ప్రతిబంధకాలు ఉన్నా కానీ దోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మార్పు వల్ల లభిస్తాయో తెలుసుకుందాం మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి బృహస్పతి యొక్క అతిచారంలో మార్పు మరియు తిరుగుమలలో మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శ్రీమాతీ నమ కన్యా రాశి జాతకులకి బృహస్పతి సంచారం మరికి ఎటువంటి ఫలితాలు పొందుతున్నారో తెలుసుకుందాం డిసెంబర్ ఐదో తారీఖు దాకా ప్రధానంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం జరిగింది అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదు దాకా నలభై రోజులు రోజుల దాకా కర్కాటక రాశిలో సంచారం జరుగుతుంది కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా తిరోగమనంలో అంతా కూడా ఇక్కడ ఇక్కడ మిథున్ రాశిలో సంచారం జరుగుతుంది కామున ఈ యొక్క కన్యా రాశి ప్రధానంగా శనీశ్వరుడు ఇక్కడ దోషకారిగా ఉన్నాడు సమసత్వ వీక్షణ అనేది ఉన్నది తద్వారా మీరంతా కూడా కొంచెం శ్రమతో కూడిన సంపాదన పెరగడం కానీ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి కానీ నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ ఖర్చులు విపరీతంగా పెట్టుబడి పెట్టుకోవడానికి ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉండడం కానీ స్వల్పంగా చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతూ ఉండడం కానీ చిన్న చిన్నగా మీకంతా కూడా వాహన ప్రమాదాలు వాహనాలు నడిపేటప్పుడు స్వల్పంగా గాయలు కానీ జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చూసుకుంటే దత్తాత్రేయ స్వామివారి ఆరాధన విశేషంగా చేయాలి ప్రమాదాల నుంచి బయటపడుతుంటారు మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ కవచాన్ని చేయండి డిసెంబర్ పంతొమ్మిది తారీఖు రోజున అనగాష్టమి స్వభవించింది ఆ రోజున దేవాలయ ప్రాంగణంలో అనదానం చేయడానికి ప్రయత్నం చేయండి అనగాష్టమి రోజున అనగాస్వామికి ప్రీతికరంగా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం దత్తాత్రేయ సహస్రనామార్చన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు దత్తాత్రేయ స్వామివారికి ప్రీతికరంగా శనగల మాలంతా కూడా సమర్పించడం స్వామివారికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ మూలవంతర సహితంగా యజ్ఞాధిక్రతలు ఆచరించుకోవడం వాళ్ళకి అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది ఆరోగ్యవంతమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాతకు ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా కడ్గమల స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం దేవి భాగవతాన్ని పారాయణం చేసుకున్న వాళ్ళకి ఈ యొక్క కన్యారాశి రాశి జన్మజన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోయి అదృష్టయోగం సిద్ధిస్తుంది పుణ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ శని గ్రహానికి ప్రీతికరంగా శనీశ్వరు ప్రీతికరంగా మీరంతా కూడా దేవాలయంలో ప్రధానంగా చూసుకుంటే అమ్మవారి దేవాలయంలో కానీ దుర్గామాత దేవాలయంలో కానీ మహాకాళి దేవాలయంలో కానీ కూష్మాడ దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నం చేయండి అదృష్టయోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాసాంతంలో మంచి శుభవార్తను ఉంటారు ప్రతి విషయంలో కూడా ఆచితూచి మీరు వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకునేటప్పుడు బంధుమితి యొక్క సహాయ సహకారాలు తీసుకోండి పెద్దల యొక్క ఆలోచన అంతా కూడా చూసుకుని ప్రణాళికలు వేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతుంటారు ప్రధానంగా ఆక్వో బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ ఈ యొక్క స్టాక్ బ్రోకింగ్ అనేది నూతన ఫైనాన్షియల్ బిజినెస్ చేసుకునే వాళ్ళైనా కానీ ఈ యొక్క బ్యాంకింగ్ బిజినెస్ చేసుకునే వాళ్ళే కానీ మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ రంగంలో వాళ్ళకు కూడా మాసాంతాల్లో మంచి ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చతుర్గ్రహ కూటమై సంభవిస్తుంది మా సంతంలో అంతా కూడా మంచి ఫలితాలు పొందుతారు అదృష్టయోగం సిద్ధిస్తుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ప్రధానంగా మాట పట్టింపు కనుకంతా కూడా స్థానం లేకుండా మాట పట్టింపు అనేది కొంచెం స్కోపం అనేది ఆవశ్యం వస్తూ ఉంటుంది ఇక్కడ అంగారక మార్పు వలన మీరంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ప్రతినించం కూడా రాజశ్యామల యజ్ఞాతికర్తలు ఆచరించండి దత్తాత్రేయ మూలమంత్ర హోమాది కార్యక్రమాలు ఆచరించండి మంచి ఫలితాలు పొందుతారు జన్మజాతకం ఏ ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో సకల గ్రహదోష నివారణ అంతా కూడా చేయించుకుంటే కనుక మంచి ఫలితాలు పొందుతారు అదృష్టయోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఫైనాన్షియల్ బిజినెస్లో వారికి అండమైన లాభాలు ఐటీ బిజినెస్ల వల్ల కూడా మాసాంతంలో మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతక ఇచ్చేటువంటి పరిష్కారాల కోసమైనా కానీ మమ్మల్ని సంప్రదించండి మీకంతా కూడా విశ్లేషణ చేసి దత్తనాడి ప్రకారంగా ప్రచిన రోడ్డు ప్రకారంగా వేదిక జ్యోతిష ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేసి మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల అఖండమైన ఐశ్వర్యము సంపాద అంతా కూడా లభించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రే నమ